హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్లో కొత్త వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఇక్కడ ఏంటంటే క్యారెట్ జ్యూస్ అయితే చేస్తున్నానండి. టైము 3:34 అవుతుందన్నమాట. ఇంకా నాని వస్తాడు, ఇంక వాడు వచ్చేలోపు జ్యూస్ చేద్దామని చెప్పి క్యారెట్, బీట్రూట్, కీరదోస, కొద్దిగా లెమను, పుదీనా ఇవంతా కూడా వేస్ట్ చేశాను అనమాట. ఇంకా అదంతా కూడా వడగడుతూ ఉన్నాను. చాలామంది క్లాత్తో తీస్తారండి, నేను అలా అయితే తీయలేదు. ఇలా వడగట్టే దాంతోనే తీస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఒకటి ఏంటంటే వీడియో అనేది ఎండ్ వరకు చూడండి, మీ అందరికీ వీడియో బాగా నచ్చుతుంది. అలాగే మీరు అడిగిన డౌట్స్కి అంతా కూడా వీడియోలో క్లారిఫై అయితే ఇచ్చానమాట. ఒకసారి ఎండ్ వరకు అయితే చూడండి, మీ అందరికీ నచ్చుతుందని అయితే అనుకుంటూ ఉన్నాను. ఇంకైతే మొత్తం అంతా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తానండి, మళ్ళీ మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి. 2 వేసాను లెమన్ అయితే. వీక్లీ వన్సే తీసుకుంటూ ఉన్నానండి. ఇంతకుముందు పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉన్నప్పుడు రోజు తీసుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే వీక్లీ వన్స్ మాత్రమే తీసుకుంటూ ఉన్నానన్నమాట. వారానికి ఒకసారి మాత్రమే తీసుకుంటూ ఉన్నాను. పీరియడ్స్ అన్నీ కూడా కరెక్ట్గా వచ్చాయి కాబట్టి. ఇంకా ఇదంతా కూడా సర్ది పెట్టేసి సో జ్యూస్ అంతా కూడా బాగా కలుపుకున్నాను అనమాట. ఎందుకంటే సో లెమన్ వేసాం కాబట్టి ఇందులో చక్కెర అయితే అస్సలు వేయనండి. వేయకపోయినా నాని అయితే చాలా బాగా తాగుతాడనమాట. ఏది కూడా ఇచ్చినా కూడా అన్నీ అలవాటు చేస్తూ ఉన్నానండి. బాబుకి ఏంటంటే అన్నీ తెలియాలన్నమాట, అంటే అన్నీ తాగడం అలవాటు చేయాలి. అన్నీ తాగుతాడు నాని అయితే. సో ఇబ్బంది ఏమీ పడ్డనమాట. ఆ తర్వాత ఇంకా తాగేసి గ్లాస్ మొత్తం కూడా కడిగేసి ఇంక పనుకోన్నాడు అనమాట మా హస్బెండ్ అయితే. ఇంకా తనకి తీసుకెళ్ళి ఇవ్వాలి. ఈ తొక్కు మొత్తం నేనేం వేస్ట్ చేయనండి, తీసుకొని వచ్చి చెట్లకు వేస్తానమాట. ఒక 2 రోజుల తర్వాత బాగా నీళ్ళు పట్టకపోతే ఆరిపోతుంది. ఒకవేళ మనం వాటర్ మొత్తం కూడా పట్టామనుకో అలాగే ఉంటుంది. సో వాటిపైన దోమలు అవన్నీ పడతాయన్నమాట. నేనైతే వాటర్ అయితే పట్టనండి, వేసి ఒకరోజు మొత్తం అలానే వదిలేస్తాను. ఇక్కడ ఏంటంటే కాకరకాయలు 2 వచ్చాయండి. సో చాలా బాగున్నాయి, ఫ్రెష్గా మా ఇంట్లో నా చేతులతో పండించుకున్న కూరగాయలు అనమాట. బీరకాయలు అనేవి చిన్న చిన్నగా ఉన్నాయి. సో ఒక 2 కాకరకాయలు వచ్చాయన్నమాట. ఇది మొత్తం కూడా ఇటు సైడు ఉన్నదంతా కూడా సో చుక్కకూర అనమాట. చుక్కకూర మొత్తం అంతా కూడా చాలా వస్తూ ఉందండి. నేను ఎక్కువగా చుక్కకూర తినను, తోటకూర ఇవంతా కూడా తింటాను. కానీ చుక్కకూర మాత్రం చాలానే వస్తూ ఉందన్నమాట, ఎక్కువ ఎక్కువగానే. సో ఇంకా పచ్చళ్ళు అవి ఇవి ట్రై చేయాలి. నాకైతే బాగానే వస్తున్నాయండి. కానీ మట్టి అనేది కొద్దిగా బాగాలేదు ఇక్కడ. ఇంకా ఎరువులు అవన్నీ కూడా వేసుకోవాలి. ఎరువులు అయితే ఇక్కడ ఏం దొరకలేదు కాబట్టి నేను ప్రస్తుతానికి ఏం వేయలేదు. ఇలా క్యారెట్, బీట్రూట్ అలాంటివి అవి మాత్రమే వేస్తూ ఉన్నాను అనమాట. ఇంక వీటికైతే ఏం వేయలేదు. వంకాయ కూడా ఒకటి వచ్చిందండి.
వంకాయ ఒకటి, తర్వాత బెండకాయలు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. కొత్తిమీర కట్ చేసేసాను. ఇదంతా కూడా ఈ గుబురుగా ఉన్నదంతా కూడా ఆకుకూరలే అనమాట. సో తోటకూర ఏంటి లేదా చుక్కకూర అలాంటివి అంతగా అంటే తోటకూర లైక్ చేస్తాను కానీ చుక్కకూర ఎక్కువగా లైక్ చేయను. బట్ వీటిని పచ్చడితో బాగుంటుందని చెప్పారనమాట మా ఫ్రెండ్ అయితే. సో ట్రై చేయాలి పచ్చడైనా సరే. ఇంకా తులసాకు ఇవన్నీ కూడా వచ్చాయన్నమాట. సో ఇంకా ఫైనల్గా అంతా వేసేసాను. వేసేసిన తర్వాత ఇంకా లోపలికైతే వెళ్ళాలి. ఇదంతా కూడా ఆరిపోతుంది. ఒక 2 డేస్ తర్వాత చూస్తే మనకి బాగా ఎరువులాగా అయిపోతుంది అనమాట. దానికి నేను మెయిన్ వేస్తున్నది అదే అండి. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ సో గిన్నెలు మొత్తం అంతా కూడా కడిగేసాను, అంతా కూడా సర్దుతూ ఉన్నానన్నమాట. సో మీరు చాలా డౌట్స్ అడిగారు కదా ఇంతకుముందు వీడియోలో, అవన్నీ కూడా మీకు ఇప్పుడైతే క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియోలో అయితే. మీ అందరూ కూడా చూడండి, బాగా నచ్చుతుంది మీకు అంతా కూడా. గిన్నెలు కడగడానికి పుట్టు తీసుకున్నాను కాబట్టి సరిపోయిందండి, లేకపోతే చాలా కష్టమైపోయేది. ఎందుకంటే గిన్నెలని కడిగి కడిగి కింద పెట్టేయాలి కాబట్టి. సో అవన్నీ వాటర్ అంతా కూడా ఇటు సైడ్ గ్యాస్ కిందకి వచ్చేసేది అనమాట. అందుకోసమే నేను ఏంటంటే ఇలా బుట్ట అనేది తీసుకున్నాను. సో మా కిచెన్ మొత్తం ఇలా నీట్గా సర్దుకున్నాను అనమాట. సో శారీలు అనేవి వేరే చోట తీసుకున్నానండి, చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో న్యూ మోడల్ ట్రెండింగు నాకైతే బాగా నచ్చాయన్నమాట ఇవైతే. సో ఇంకా క్లియర్ కట్గా మీకైతే ఉన్న డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై ఇవ్వడానికే వస్తూ ఉన్నానండి. అంతా కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏంటి ఎలా ఎంత కాస్ట్ పడింది అంతా కూడా చెప్తాను, చూస్తూ ఉండండి.
హలో ఫ్రెండ్స్, నేను ఇంతకుముందు హెయిర్ వీడియో పెట్టాను కదా. సో నేను కెరాటిన్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను అని చెప్పి ఆ వీడియోకైతే కొద్దిమంది అడిగారండి. సో కాస్ట్ ఎంత పడింది ఏంటి అని చెప్పి, అసలు ఎన్ని రోజులు ఉంటుంది ఇలా అంతా కూడా అడిగారు. సో నేను దాని గురించి నేను ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తాను. సో ఏంటంటే మనకి పర్మనెంట్ స్ట్రైట్గా ఉంటాయి హెయిర్స్ అని చెప్పి చెప్పారండి. పర్మనెంట్గా ఇలానే ఉంటాయి అండ్ డాండ్రఫ్ కూడా ఎప్పుడూ రాదు అని చెప్పి చెప్పారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మెయిన్ ఇలా చేసుకోవడానికి రీజన్ ఏంటంటే డాండ్రఫ్ అండి. నాకు ఒక 2 ఇయర్స్ నుంచి ఎక్కువగా ఉంది. అన్నీ ట్రై చేశాను అనమాట. న్యాచురల్గా చేసేటువంటి టిప్స్ అన్నీ కూడా ఫాలో అయ్యి, ఇంకా చెప్పాలంటే యూట్యూబ్స్లో కొన్ని కొన్ని వీడియోస్ చూసి అలా చేయడం, అన్ని షాంప్స్ కానీ అన్నీ యూజ్ చేశాను. బట్ నాకు ఏది కూడా ఆ రిజల్ట్ అనేది అంత పర్ఫెక్ట్గా రాలేదన్నమాట. అంటే నాకు ఏది డాండ్రఫ్ అనేది తగ్గించలేదు. సో ఏంటంటే అందువల్ల నేను ఇంకా నిర్ణయించుకున్నాను అనమాట. ఇప్పుడు కొత్తగా తిరుపతిలో చాలా రకాల పెట్టారండి, హెయిర్కి సంబంధించిన ఇలాంటి సెలూన్స్ కానీ లేకపోతే హాస్పిటల్స్ కానీ. సో అలా అన్నీ కూడా పెట్టారు. సో తలకి సంబంధించి ట్రీట్మెంటు ఇలాంటివన్నీ కూడా. బట్ నేనేంటంటే అక్కడికి వెళ్ళలేదు. ఎందుకంటే మన బడ్జెట్‌కి అక్కడికి వెళ్ళలేము. 13,000 I mean 30, 30K, 40K ఇలా ఎక్కువ ఎక్కువగా అమౌంట్ అనేది ఉందన్నమాట. నేను తెలుసుకొని నేను వెళ్ళిన చోట. బట్ ఏంటంటే అంతంత అమౌంట్ మనం ఒక్కొక్కసారిగా పెట్టలేం గనుక నేనేమనుకున్నానంటే ఇంకొక సలహా అనేది ఇంకొకరిని అడిగాను. వాళ్ళేంటంటే ఇలా కెరాటిన్ ట్రీట్మెంట్ చేసుకుంటే కనుక చాలా బావుంటుందని చెప్పారు. వాళ్ళు కూడా బ్యూటీషియన్ కోర్స్‌లో ఉన్న వాళ్ళే అనమాట. సో, వాళ్ళ సలహాతో నేను సరే ట్రై చేద్దాం అని చెప్పి చేశాను. అండ్ దాంతో పాటు నాకు చాలా ఇలా స్మూత్‌గా హెయిర్స్ ఉండటం అంటే చాలా ఇష్టమండి. అది ముందు నుంచినే నేను ఈ కర్లీ హెయిర్స్‌తో <chuckles> పడలేకపోతూ ఉన్నాను. అందుకోసం అని చెప్పి వెళ్ళాను. చాలా బాగా నాకైతే అనిపిస్తుంది. ఇప్పుడైతే నాకు చాలా బాగా నచ్చింది నా హెయిర్ అయితే. సో, ఇంకా కాస్ట్ అంటారా? సో, ఆఫర్స్ ఉంటాయండి. ఒక్కొక్కసారి దివాళీ ఆఫర్స్ అని ఇలా ఆఫర్స్ కూడా ఉంటాయి. ఇంకా మనం యూట్యూబర్స్ కాబట్టి మనకి కొద్దిగా డిస్కౌంట్ కూడా ఉంటుందన్నమాట. సో, మాకేం చెప్పారంటే 9,000 చెప్పారండి ఫస్ట్‌లో అయితే. సో, ఇంకా 9,000 తర్వాత వచ్చేసి దానికి జీఎస్టీ కూడా కట్టాలి. ట్యాక్స్ కూడా మనమే కట్టాలన్నమాట. మనం ఎక్కడికెళ్ళి ఏది కొనుక్కున్నా కూడా ట్యాక్స్ మన పైన పడుతూ ఉంది. సో, ఒక ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నా సరే మనమే కట్టాల్సొస్తుంది ఇప్పుడున్న సిచ్యువేషన్స్‌లో అయితే. ఇంకా సో, సరే అని చెప్పి నేను 9,000 అయితే ఎక్కువ అని చెప్పి ఒక చోట కనుక్కొని వద్దని వచ్చేసాను. ఇంకొక చోట కూడా అలానే చెప్పారు. ఇప్పుడు మేము చేసుకున్న చోటు కూడా అలానే టోనీ గాయ్ అనే సెలూన్‌లో కూడా అలానే చెప్పారనమాట. తర్వాత మేము మాట్లాడాము. సో, మేము ఇలా యూట్యూబర్స్ అండి. సో, అని చెప్తే సరే మేడం అని చెప్పి మాకు ఇంకా కొద్దిగా అందులో డిస్కౌంట్ ఇచ్చారనమాట. జనరల్‌గా అందరికీ అయితే 9,000, 10,000 అలా అవుతుంది. సో, యూట్యూబర్స్ అలా అయితే 7,000, 6,000 అలా కూడా అని చెప్తారనమాట. సో, మీకు ఇంకా ఓపెన్‌గా చెప్పాలంటే ఎందుకంటే దాన్ని చాలామందికి రెఫర్ చేస్తారు. ఇలా చేసుకున్నాము బెస్ట్ అని చెప్పి చెప్తారు కనుక సో, వాళ్ళు డిస్కౌంట్ అనేది ఇస్తారనమాట. సో, కాస్ట్ అయితే అలా పడిందండి. హెయిర్ ఫాల్ అంటారా ఖచ్చితంగా కొద్దిగా ఉంటుంది. ముందు కన్నా కూడా నాకైతే బెటరే. నాకు 1 వీక్ అవుతుందండి నేను ఇలా చేసుకొని వచ్చి. సో, నాకు హార్ట్ ప్రాబ్లం అని నేను చెప్పాను కదా, అండ్ సారీ ప్రాబ్లం కాదు, అలా జరిగిందని. సో, దానికన్నా 3 డేస్ ముందు చేసుకున్నాను. దాదాపు నాకు 10 డేస్ అవుతుంది చేసుకొని. సో, అప్పటి నుంచి కూడా హెయిర్ ఫాల్ అనేది మరీ ఎక్కువేం లేదు. బట్ నార్మల్గా 1, 2 అలా రావడం అలా ఉందన్నమాట. హెయిర్స్ అయితే చాలా బాగా నచ్చింది, చాలా స్మూత్గా ఉందన్నమాట. నాకు నచ్చింది కనుక నేను చేసుకున్నాను. సో, ఇంతే. మళ్ళీ అంత కాస్టా ఇంత కాస్టా సో అని అనుకుంటాం. చాలా మనీ అయితే చాలా సిచ్యువేషన్స్లో చాలానే <laughs> వేస్ట్ చేశాను. బట్ ఇది నాకు వేస్ట్ అనిపించలేదు. ఎందుకంటే దాన్ని మెయింటైన్ చేయడం, జడ వేసుకోవడం ఇవన్నీ కూడా చాలా కష్టంగా అనిపించింది నాకైతే. సో, నేను క్యారీ చేయలేకపోయాను అనమాట. అందుకోసమే నేను ఈ డెసిషన్ తీసుకొని అండ్ డాండ్రఫ్తో నేను తట్టుకోలేక వెళ్ళి చేయించుకొని వచ్చానమాట. ఇంకా వీడియో అయితే ఇది అండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Take care. Bye.